గాయస్, ఫైనల్ గా మేము bluland కి అయితే వచ్చేస్తాము. గాయస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మీకు ఒకటి చెప్పేస్తాను, మీరు వీకెండ్స్ లో రాబాకండి, వీక్ డేస్ లో మాత్రం రండి. ఎందుకంటే వీకెండ్స్ లో ఫుల్ రష్ ఉంటుంది. అండ్ మీరు ఒక్కొక్క రైడ్స్ పోవాలంటే మీరు క్యూలో నిలబడాల్సిందే. మేమైతే మండే వచ్చేసాము. అండ్ నిన్న సండే ఒక్క రోజుకి మాత్రమే 4000 మంది వచ్చారంట. సో మీరు చూసుకుని కొంచెం ప్లాన్ చేసుకుని రండి. అండ్ మీరు ఇప్పుడు చూసింది ఇదే bluland యొక్క ఫ్రంట్ ప్లేస్. అండ్ ఇక్కడ bluland ఉంటుంది. వెళ్ళి మీ ఫ్రెండ్స్ తో అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ తో కలుసుకుని ఒక bluland ఫోటో ఒకటి తీసుకునేసేయండి. అండ్ నేను నా ఫ్రెండ్ అయితే bluland ముందు నిలబడి photos and selfies and videos తీసుకునేసి ఇంకా బయలుదేరేసాము. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గర వెళ్ళి టికెట్ తీసుకోండి. ఒక టికెట్ వచ్చి అడల్ట్స్ కి అయితే 699 అండ్ చిల్డ్రన్స్ కి అయితే 100 సెంటీమీటర్ కింద ఉన్న వాళ్ళకి అందరికీ ఫ్రీనే. ఒకవేళ 100 సెంటీమీటర్ పైన ఉంటే వాళ్ళు కూడా అడల్ట్ టికెట్ తీసుకోవాల్సిందే మీరు. అండ్ ఇదే చెకింగ్ ఏరియా గైస్. ఇక్కడ బ్యాగ్ చెక్ చేసి ఇంకా స్టిక్కర్ వేసేస్తారు. ఇంకా బ్యాగ్ చెక్ చేసుకుని నేను నా ఫ్రెండ్ లోపలికి ఎంట్రీ అయిపోయాము. అండ్ ఇప్పుడు మీరు చూసేది ఇదే లోపలికి రాగానే ఎంట్రన్స్ స్పేస్.
ఎక్కడికి వెళ్ళాలి ఫస్ట్? మైక్ ఉంది మచ్చా, మన వాటర్ లేనప్పుడు.
లోపలికి రాగానే మీకు తాబేల్ స్టాచ్యూ కనిపిస్తుంది.
మచ్చా ఇది చూడు, ఏంది అది?
అలాగే మేము కూడా ఒక సెల్ఫీ తీసుకుని ఇంకా బయలుదేరేసాము లోపలికి. ఇంకా నెక్స్ట్ మనం లోపలికి రాగానే మనకు వేవ్ పూల్ కనిపిస్తుంది. అండ్ వేవ్ పూల్ కి రైన్ డ్యాన్స్ కి ఒక టైమింగ్స్ ఉంటుంది. ఇంకా ఆ టైంలో మాత్రమే wave pool and rain dance ఉంటుంది.
ఇది wave pool అంట, ఇదే వేవ్ పూల్.
సో వాటిని చూసుకొని మిస్ అవ్వకుండా వెళ్ళిపోండి గాయస్. అండ్ ఇక్కడ ఫొటోస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు.
ఫోటో తీసుకున్నారా? ఇక్కడ
అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ చూసేవన్నీ కూడా పెద్ద రైడ్సే. అండ్ ఎవ్రీ రైడ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడి నుంచి మీరు నడుచుకుని వెళ్ళాల్సిందే. అది కొంచెం పెద్ద కష్టంగా అనిపించింది. అండ్ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు అండ్ రెస్ట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా అండ్ రెస్ట్ తీసుకుని ఇక్కడే కూర్చోవచ్చు. ఇవన్నీ కూడా children's and family rides. And dress కావాలన్నా లాకర్ కీస్ కావాలన్నా ఇక్కడే తీసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం స్టాఫ్ చాలా వరస్ట్గా ఉన్నారు. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా సరిలేదు. మన ముందు ఎవరైనా డ్రెస్ తీసుకుంటూ ఉంటే వాళ్ళకి డ్రెస్ ని సేల్ చేయడం మాత్రం చూస్తున్నారు, కానీ నెక్స్ట్ వాళ్ళకి లాకర్స్ కావాలంటే వాళ్ళకి ఇవ్వడం లేదు. నేను వెళ్ళి లాకర్స్ కి ఇవ్వండి అని అడిగితే కూడా 6 మంది దాకా ఉన్నారు లోపల. బట్ వాళ్ళ దగ్గర డ్రెస్సెస్ సేల్ చేసేదానికే చూస్తున్నారు. లాకర్స్ అడిగితే సరిగా పట్టించుకోవడం లేదు. బట్ నేను కొంచెం గట్టిగా వచ్చిన తర్వాత ఇచ్చేసారు వెంటనే. ఇక్కడ లాకర్స్ కి అండ్ డ్రెస్సెస్ కి సపరేట్ సపరేట్ గా సేల్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇదే గైస్ లాకర్స్ ఏరియా. ఒక లాకర్ ఇద్దరికి సరిపోతుంది. అండ్ మీకు టాలెంట్ ఉంటే ముగ్గురికి నలుగురికి కూడా పెట్టేయవచ్చు. అండ్ మేము వెంటనే బట్టలు మార్చుకుని ఇంకా రైడ్స్ కి బయలుదేరేసాము. అందరూ ఇక్కడి నుంచి ప్రతిసారి థర్డ్ ఫ్లోర్ కి వెళ్లాల్సిందే. అండ్ థర్డ్ ఫ్లోర్ లో మాత్రమే 8 రైడ్స్ ఉన్నాయి. అండ్ ఫోర్త్ ఫ్లోర్ లో 2 రైడ్స్ మాత్రమే ఉంది. అండ్ మీరు ప్రతిసారి రైడ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి థర్డ్ ఫ్లోర్ కి వచ్చి మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్ కి వెళ్లాల్సిందే. మేము ఫస్ట్ రైడ్ ఇదే చూస్ చేసాము. భయం మాత్రం భయంకరంగా ఉండింది. గుండె బయటకు వచ్చేంత ఫీల్ అయిపోయింది మాకు. అండ్ చివరిగా ముక్కులో నీళ్ళంతా వెళ్ళిపోయింది. సో ఈ రైడ్స్ మాత్రం కొంచెం కేర్ఫుల్ గా ఆడండి. అండ్ ఈ రైడ్ ఆడేటప్పుడు మాత్రం తల బాగా వంచేయండి. ఇంకా మేము ఒక్కొక్క రైడ్స్ ఆడడం ప్రారంభించేసాము.
ఒరే ఒరే ఒరే, ఇదేంది? ఎత్తు ఎత్తు వాళ్ళు. అమ్మా ఒరే వండర్లా లాగుంది కదరా ఇది.
అయిపోయింది.
స్టార్టింగ్ ఒకసారి మాత్రం అన్ని రైడ్స్ ఆడేటప్పుడు మాత్రం భయం ఉండింది. తర్వాత ఏం భయం ఉండదు గైస్, ఆడే కొద్ది ఆడే కొద్దిగా ఆటోమేటిక్గా భయం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మేము ఈ రైడ్కి వెళ్ళబోతున్నాము. రైడ్స్ నేమ్ మాత్రం అడగబాకండి, మేము అవన్నీ చూసుకోలేదు. ఏం దొరికిందో దానిలో దూరుతా ఉన్నాము, ఆడుతూ ఉన్నాము.
నా బాగా కాలేసుకో, నల్లా పోటుங்க, நல்லா పోటుங்க.
వాడు వీడియో పెడతాను యూట్యూబ్ లో.
నువ్వే కనిపిస్తున్నావు.
వీళ్ళేంద్ర ముగ్గురు కూర్చున్నారు కదా,
వద్దంట
రారా
ఉండ్రా, పొలంపా వెళ్ళొచ్చా?
వీడియో తీసుకో, పర్వాలేదులే. నేను నిన్ను కాలుతో పట్టుకున్నానులే, నేను నిన్ను శుభ్రంగా తీసుకో. నువ్వు ఎట్లా అనుకున్నావు అట్లా వీడియో తీసుకో, ఏం భయం లేదు.
సైలెంట్ సైలెంట్ ఉండరా కొంచెం, వీడియోలు నువ్వే కనిపిస్తావు. అమ్మో ఏసయ్యా,
ఇప్పుడు ఉంటుంది కదా.
అమ్మో
నా పిర్రంతా అలిసిపోయిందా?
ఇక్కడ ఉన్న అన్ని రైడ్స్ చాలా భయంకరంగా థ్రిల్గా ఉంటుంది గైస్. అండ్ ఈ bluland లోనే one of the dangerous and high thrill ride అంటే డౌన్ హిల్ ఇదే గైస్.
ఎవరు రారా
అండ్ ఈ రైడే గైస్ డౌన్ హిల్ అంట. 4th floor నుంచి ఒకేసారి డౌన్ అయిపోతుంది కిందకి.
ఈ పిల్లోడు ఎవరా?
ఏ మ్యాట్స్ ఏం వేసుకోకూడదు. మేము చూడగానే చాలా భయం వేసి మేము దాన్ని ట్రై కూడా ట్రై చేయలేదు.
అదే అదే
అండ్ దాని పక్కనే ఉన్న ఇంకో రైడ్ ట్రై చేసాము.
గోకు అందుకోసం. ఏ బాగా కాలేసుకోరా.
అయ్యయ్యో, వెళ్ళిపోయారా? ఓయమ్మో, ఓయప్పా, అయ్యయ్యో,
అమ్మో ఇప్పుడు వస్తుంది చూడు మళ్ళీ. అమ్మో అయ్యో
పట్టుకోరా.
ఏ హ్యాండిల్ పట్టుకోరా. ఏంద్రా స్టెక్ అవుతున్నాడా? స్లో అవుతుందిరా.
ఇది అన్న కొడకనా గాలి అన్న పోతాయి, పిల్లలన్నీ రాసుకుపోతాయి రే. ఏ ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
ఓ అమ్మా ఏసప్పా!
అమ్మ యాడ నీకు అమ్మ
అమ్మా! ఏందా పోవట్లేదు ఇది?
పోతాడు ఇప్పుడు అంతే. అమ్మ అంట అమ్మ, ఎక్కడ నీకు అమ్మ? తల్లిలో ఉంది అమ్మ. అమ్మో.
అండ్ మేము వెంటనే 12:30కి అంతా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. ఎందుకంటే పైన ఫుల్ రష్ అయిపోయినారు గైస్. వీక్ డేస్ మండే వచ్చాము, మండే రోజు కూడా ఫుల్ రష్ అయిపోయారు. సో ముందుగానే మేము ప్రెడిక్ట్ చేసాము, ఖచ్చితంగా 1 o'clock పైన ఫుల్ రష్ అయిపోతుంది క్యాంటీన్ మొత్తం. సో ముందుగా తినేద్దామని నేను నా ఫ్రెండ్ అయితే 12:30కి అయితే వెళ్ళిపోయాం లోపలికి. అండ్ ఇక్కడ ఫుడ్ మాత్రం యావరేజ్ గైస్, ఏం బాగాలేదు. ఇక్కడ ఒక పెరుగును 150 రూపాయలు, లెమన్ రైస్ 150 రూపాయలు అంట. భలే కామెడీ అనిపించింది మాకు. అండ్ మేము మాత్రం వెజ్ ఫ్రైడ్ రైస్ రెండు తీసుకున్నాము. అండ్ దానికి వాళ్ళు పెరుగు పచ్చడి ఏమీ ఇవ్వలేదు, ఏదో సాసులు నీళ్ళు పోసి ఇచ్చేసారు. సో మేము ఉత్త వెజ్ ఫ్రైడ్ రైస్ మాత్రం తిన్నాము. ఇంకా తినేసి వెంటనే మేము రైడ్స్కి ఏం పోలేదు, వేవ్ పూల్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే తిన్న వెంటనే రైడ్స్కి వెళ్తే తినేదంతా బయటకు వచ్చేస్తుందని వేవ్ పూల్కి వెళ్ళిపోయాము. వేవ్ పూల్కి వెళ్ళిపోయినాము. వేవ్ పూల్ జస్ట్ 10 నిమిషాలు మాత్రమే, సో మిస్ చేసుకోబాకండి. అండ్ చాలా లోతు ఉంది అండ్ చాలా డేంజరస్ అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి వేవ్ పూల్లో. వేవ్ కూడా చాలా బాగా ఫుల్గా వచ్చింది, వేవ్ కూడా బాగా వేశారు. అండ్ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే లేడీస్ని జెంట్స్ని అందరినీ ఒకే దాంట్లో దొబ్బేశారు. అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇక్కడ చూడడానికి చాలా చండాలంగా అనిపిస్తుంది. లేడీస్ సపరేట్ అండ్ బాయ్స్ సపరేట్గా పెట్టుంటే చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ సాంగ్స్ వేస్తారు, తమిళ్, హిందీ, తెలుగు సాంగ్స్ మూడు మార్చి మార్చేస్తారు. బట్ అన్నీ ఫేమస్ సాంగ్సే. అండ్ మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి సాంగ్స్ రాగానే మీకు వైబ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో మీరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, బట్ జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి గైస్. అండ్ వెంటనే వేవ్ పూల్ ముగించుకుని మళ్ళీ రైడ్స్కి వెళ్ళిపోయాము. అన్ని రైడ్స్ 3 times 3 times అని ఫుల్గా ఆడేసాము, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇచ్చిన డబ్బుకి ఫుల్గా న్యాయం చేసి వచ్చాము. ఎందుకంటే ఇంతకుముందు మేము వండర్లాకి వెళ్ళాము. వండర్లాకి వెళ్తే వాటర్ రైడ్స్ ఏం ఎంజాయ్ చేయలేకపోయినాము, ఎందుకంటే వాటర్ రైడ్స్ అన్నిటికీ ఫుల్ క్యూ ఉండింది. ఓన్లీ డ్రై గేమ్స్ మాత్రం ఎంజాయ్ చేసి వచ్చేసాము. సో అందువల్లే ఈసారి bluland ఫుల్గా ఎంజాయ్ చేసాం గాయస్.
పర్లేదు.
Okay right. నేను పట్టుకోలేదురా, నువ్వే నన్ను పట్టుకోవాలి. అయ్యో నేను పడిపోతున్నాను. ఆ పాప ఎవరు భయపడిపోతుంది. అయ్యయ్యో, ఏ అయ్యయ్యో, అయ్యో ఎగిరింది. అయ్యయ్యో అయ్యయ్యో తిప్పేసింది.
అండ్ ఇది full childrens and family rides అనమాట. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఆడుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్ 4 తర్వాత ఇక్కడే బాగా 1 అవర్ బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాము. అండ్ పిల్లలు పెట్టుకుని ఆడుకునే పేరెంట్స్ అందరికీ చాలా బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ పెద్దోళ్ళకి ఎంత పెద్ద రైడ్స్ ఉన్నాయో సేమ్ అదే విధంగా చిన్నపిల్లలు కూడా అదే రైడ్స్ చిన్న చిన్నదిగా ఉంది. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఎంజాయ్ చేయవచ్చు. నెక్స్ట్ రైన్ డ్యాన్స్. మేము ఎక్కువసేపు ఇక్కడ ఉండలేదు, జస్ట్ 5 నిమిషాలు ఉన్నాం, వీడియో తీసుకుని బయటకు వచ్చేసాము. బట్ చాలా బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
బాయ్ గాయస్, రైడ్ అయితే అయిపోయింది. ఇంకా మేము బయలుదేరి వెళ్తున్నాము. బాయ్.